Breaking news, రాష్ట్ర వ్యాప్తంగా పెన్షనర్లకు ఇంకా పెన్షన్ జమ కాలేదు. అయితే ఇప్పుడే ఒక తాజా వివరాలు అయితే రావడం జరిగింది. కొన్ని ముఖ్యమైన వివరాలు రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో మరియు పెన్షనర్లతో షేర్ చేయండి. అయితే పెన్షనర్లకు పెన్షన్ ఇంకా జమ కాకపోవడంతో general secretary, director of treasuries వారిని ఇంకా పెన్షన్లు జమ కాలేదని అయితే తెలియజేశారు. మరి ఈ యొక్క సందర్భంగా మరో 2 రోజుల్లో పెన్షనర్లకు సాధ్యమైనంత వరకు కూడా పెన్షన్లు అయితే జమ అవుతుందని ఈ యొక్క సందర్భంగా వారు తెలియజేశారు. ఇక ఇదిలా ఉండగా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పెన్షన్దారులకు గుడ్ న్యూస్ అయితే అందిస్తూ ఒక ప్రకటన అయితే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. అయితే పెన్షన్దారులకు శుభవార్త కూడా ఈ యొక్క సందర్భంగా తెలిపింది. అధిక పెన్షన్ను ఎంచుకునే ఉద్యోగుల వేతన వివరాలను యాజమాన్యాలు అప్లోడ్ చేయడానికి ఈపీఎఫ్ఓ 2024 మే 31వ తేదీ వరకు గడువు అయితే పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది. మరి గతంలో ఈ గడువు 2023 డిసెంబర్ 31తో మాత్రమే ఉండేది. మరి ఇప్పుడు ఆ గడువును పెంచుతూ నిర్ణయం తీసుకున్నట్లు కేంద్ర ఆర్థిక శాఖ ఈ యొక్క సందర్భంగా తెలియజేసింది.